పైన చూస్తున్నటువంటి ఈ యొక్క సన్ సైడ్ అనేది పూర్తిగా రిమూవ్ చేసి చేయడం అనేది జరిగింది. రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ సన్ సైడ్ పెట్టాలంటే ఆ స్లాబ్ నుంచి వచ్చినటువంటి ఈ యొక్క ఐరన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా తుప్పు తిని పాడవడం అనేది జరిగింది. అయితే దీనికి సింపుల్గా అయ్యే విధానాన్ని చేయడం అనేది జరిగింది. అయితే సింపుల్గా ఏంటంటే ఇది ఏసీపీ ప్యానల్ కలిగినటువంటి బోర్డు అండి. ఇది ఏసీపీ బోర్డు. ఇది అంటే మనకి టైమెక్స్ బాండ్ షీట్ అంటారు. ఇది ఇప్పుడు అనేక కంపెనీలు అనేవి వచ్చేసాయి దీంట్లో. అంటే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి టైమెక్స్ బాండ్ అనేది ఈ యొక్క ఏసీపీ ప్యానల్ షీట్స్ని తయారు చేయడం అనేది జరిగింది. అయితే ఈ ప్యానల్ బోర్డు ఉపయోగించి ఈ సన్ సైడ్కి మనం ఏ విధంగా చేసామనేది చూసుకోవచ్చు. అయితే మనం ఈ యొక్క భీములు ఏవైతే ఉన్నాయో ఆ భీముల దగ్గర మనం ఈ యొక్క కత్తెర టైప్లో ఇవ్వడం అనేది జరిగింది సపోర్టింగ్. అలాగే అటువైపు ఆ చివర ఈ చివర మనకి వాల్స్ ఉన్నాయి కాబట్టి వాల్స్కి ఇవ్వడం జరిగింది. వాల్స్ లేని దగ్గరగా స్లాబ్కి ఫిట్టింగ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మీరు చూస్తున్న విధంగా చూడండి. అయితే ఇక్కడ వాల్కి ఫిట్టింగ్ చేయడం జరిగింది. రెండోది ఈ యొక్క ఫిట్టింగ్ చేయటానికి మనం వాడినటువంటి చూసుకున్నట్లయితే యాంగ్లర్ వచ్చేసరికి ఒకటి బాతిక యాంగ్లరు, అంటే ఫోర్ ఎంఎంలో థిక్నెస్లో మనం ఒకటిన్నర సైజు యాంగ్లర్ అనేది వాడటం జరిగింది. రెండోది దీన్ని ఫిట్టింగ్ చేయడానికి మనం రెండు అంగుళాల స్క్రూ టైపు, అంటే హెడ్ వచ్చేసరికి నట్లాగా ఉండే విధంగా ఉండే స్క్రూని వాడటం అనేది జరిగింది. మీకు కనిపిస్తున్నటువంటి అవి అంటే భీములు బిగించినటువంటి స్క్రూ లాగా ఉండేటటువంటి నట్టు ఉన్నటువంటి హెడ్ అనమాట. అయితే రెండోది ఈ యొక్క ప్యానల్ బోర్డుని బిగించడానికి వాడింది మనం కలాయి బోల్ట్ అంటారు. కలాయి బోల్ట్ టైపే వన్ ఇంచ్ కలిగినటువంటి పాతిక మందం ఉన్నటువంటి, అంటే పాతిక మందం ఉన్నటువంటి కలాయి బోల్టు వాడటం జరిగింది వన్ ఇంచి. ఈ విధంగా మనం ఈ యొక్క ప్యానల్ బోర్డు అనేది వాడటానికి మొత్తం స్టెయిన్లెస్ స్టీలు ఫిట్టింగ్స్ అనేది వాడటం జరిగింది. రెండోది ఏంటంటే ఈ యొక్క కటన్ గుడ్డ అనేది పెట్టుకోవడానికి కూడా కావాలి అని చెప్తే మనం ఈ కింద రన్నింగ్ రన్ చేసినటువంటి యాంగ్లర్ ఏదైతే ఉందో దానికి ఒక చిన్న చిన్న ముక్కలు ఒక ఐదు అడుగులకి ఒకటి చొప్పున మనం నాలుగు ముక్కల్ని వెల్డింగ్ చేయడం అనేది జరిగింది. అంటే మనం అది తొట్టిలాగా తయారైందనమాట. మనం ఏదైతే ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి కటనగుడ్డ ఉందో అది G I pipe half inch G I పైపుతో పెట్టినటువంటిది ఇది గ్రీన్ మ్యాట్. మనం ఈ తొడిగినటువంటి హాఫ్ ఇంచ్ పైపు తొడిగినటువంటి గ్రీన్ మ్యాట్ని తీసుకెళ్ళి దాంట్లో జాగ్రత్తగా కూర్చోబెట్టడమే. ఈ విధంగా మనం ఈ యొక్క ఏసీపీ ప్యానల్ బోర్డుని ఉపయోగించి చాలా తక్కువ ఖర్చుతో ఖర్చులో అయ్యే విధంగా సింపుల్గా తక్కువ టైంలో అయ్యే విధంగా ఈ యొక్క సన్ సైడ్ అనేది చేయడం అనేది జరిగింది.